ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము జ్యేష్ఠ నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు, అలాగే అధిదేవత ఇంద్రుడు. ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కొబ్బరి వృక్షాన్ని పూజించాలని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం ఇంద్రాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం అభిజిత్యై నమః, ఓం జ్యేష్ఠా దేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మూడు సార్లుగా పారాయణ చేయాలి. అలాగే రాజ్యప్రాప్తి అంటే కొంతమంది రాజకీయ రంగంలోకి ప్రవేశించాలి, రాజకీయ పరంగా బాగా వృద్ధి చెందాలి అని అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని పారాయణ చేసి కొబ్బరి వృక్షాన్ని పూజించినట్లయితే వారందరికీ కూడా రాజ్యప్రాప్తి కలుగుతుందని చెప్పేసి శాస్త్రము. అలాగే నో యా ఈ యు అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా యొక్క జ్యేష్ఠ నక్షత్రం కిందకు వస్తారు. కాబట్టి వారందరూ కూడా చక్కగా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా పారాయణ చేసుకోవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.